ఇప్పుడు చాలా గుళ్ళు కట్టారు కదా, అక్కడ ఏ టెంపుల్లో అయినా కూడా ఖచ్చితంగా మీరు వెళ్ళి పాట పాడేదంట. గోపాల స్వామి గుడికి వెళ్ళి ప్రారంభోత్సవం అప్పుడు ఇట్లా ప్రతిసారి ఎక్కువ వెళ్ళి పాడతారంట. సో మరి ఆ గోపాల స్వామి మీద కూడా కొన్ని పాటలు పాడండి.
నెమలి వేణుగోపాల స్వామి నెమ్మనమున నమ్మిన రావేమి, మదిలోన మనసా స్మరామి, మదిలోన మనసా స్మరామి. నెమలి వేణుగోపాల స్వామి నెమ్మనమున నమ్మిన రావేమి, మదిలోన మనసా స్మరామి, మదిలోన మనసా స్మరామి. చారెడటుకులెచ్చిన కుచేలునే చేరదీసి సిరులిచ్చితే నీవని, చారెడటుకులెచ్చిన కుచేలునే చేరదీసి సిరులిచ్చితే నీవని, ఊరి జనులు మెచ్చగా వింటిని, కోరి కోరి నిన్నే కొలుచుచుంటిని. నెమలి వేణుగోపాల స్వామి నెమ్మనమున నమ్మిన రావేమి, మదిలోన మనసా స్మరామి, ఆ మదిలోన మనసా స్మరామి. ద్రౌపదిని కాచిన నీ నామము, మానము ఏ నాటికి నీ గానము, మనసున మా కదే సదా జానము, మౌనమేల మాకివ్వు జ్ఞానము. నెమలి వేణుగోపాల స్వామి నెమ్మనమున నమ్మిన రావేమి, మదిలోన మనసా స్మరామి, మదిలోన మనసా స్మరామి. దుష్టదైత్య మధువరాతి భంజన, కష్టములను కడతేర్చు కృపాంజన, దుష్ట దైత్య మధువరాతి భంజన, కష్టములను కడతేర్చు కృపాంజన, నిష్ట నిలిపినాము ఓ నిరంజన, నిష్ట నిలిపినాము ఓ నిరంజన, శిష్టదాస కోటి మనోరంజన. నెమలి వేణుగోపాల స్వామి నిమ్మనమున నమ్మిన రావేమి, మదిలోన మనసా స్మరామి, మదిలోన మనసా స్మరామి.
అమ్మా పాటలమ్మా, ఎంత పాడినా కూడా గొంతు అనేది మీకు అనేది అలుపు కూడా రావట్లేదు నిజంగా. ఇంకా ఇంకా పాడండి
తవ దీనా సావిరహే తవ దీనా రాధా సావిరహే తవ దీనా రాధా సావిరహే తవ దీనా రాధా సావిరహే తవ దీనా రాధా. నిందతి చందన మిందు కిరణ మను నిందతి కేదమ తీరం వ్యాల నిలయమిల నేరగరణమివ వ్యాల నిలయమిల నేరగరణమివ సమయతి మలయ సమీరం సావిరహే తవ దీనా రాధా సావిరహే తవ దీనా రాధా సావిరహే తవ దీనా. కుసుమ విశిఖర చర కల్పమనల్ప విలాస కళా కమనీయం ప్రథమివ తవ పరి రంభ సుధాయ సరోజ కుసుమ శయనీయం సావిరహే తవ దీనా రాధా సావిరహే తవ దీనా రాధా సావిరహే తవ దీనా రాధా. కృష్ణ తవ విరహే దీనా.
అమ్మ. మరి మీకు చూపు లేదు కదా, ఆ చూపు కోల్పోయారు కాబట్టి మీకు మరి ప్రతి ఒక్కటి అంటే ఏం చేయాలన్నా ఏం చేయాలన్నా మనకు ముఖ్యంగా కళ్ళుతో కళ్ళు కనిపిస్తేనే ఏడికన్నా పోగలుగుతాం, చేసుకోగలుగుతాం.
అమ్మా అవునమ్మా.
సో అలాంటి సందర్భంలో మరి మీకు అన్ని చేసే వారు ఎవరున్నారు? మీకోసం ఎంతో కష్టపడి చేస్తున్నారు కదా, కనీసం వాళ్ళ పేర్లు చెప్పండి, అందరికి తెలుస్తుందిగా.
మా పెద్ద బాబు మహేష్ కుమార్ అండి, మా చిన్న బాబు హరిహర కుమార్.
ఉమ్, ఉమ్.
అంతే, ఇద్దరే అండి నా కొడుకులు.
కొడుకులు ఇద్దరు. ఇంకా మన
నా మనవరాలు భాను తేజస్వి.
ఉమ్,
మా చిన్న అబ్బాయికి ఒక కొడుకు ఒక బిడ్డ.
ఉమ్,
అమ్మాయి పేరు గాయత్రి, అబ్బాయి పేరు రోహిత్ కుమార్.
ఉమ్. ఓకే. మరి వాళ్ళంతా మీకానేనా ఉండేది అంతా ఒక్క?
లేని తల్లిగారింటికి పోయినారు.
ఓకే. మీ ఇంట్లో చాలా ప్రేమానురాగాలు చాలా బాగున్నాయి. మీ మీ కొడుకులు కానీ మీరు కానీ మీ ఇంట్లో వచ్చే వాళ్ళు.
మా ఇంటి తాతగారు మెయిన్ అండి.
ఉమ్, తాతగారు అంతే.
ఆయన ఆ ఇంటికి దీపం అతనే.
ఏం చేసేది అప్పుడు?
ఆయన తర్వాత మా పిల్లల్ని చదివించి ఇంతవరకు చేసింది కూడా అతనే.
ఉమ్. ఓకే. ఏం చేసేవారు మరి తాతగారు?
ఇక్కడ హై స్కూల్ అండి హెడ్ మాస్టర్ చేశారు, కాలేజీలో లెక్చరర్ చేశారు, ప్రిన్సిపాల్ చేశారు, రిటైర్మెంట్ అయ్యారు.
అబ్బా, అన్ని అప్పట్లోనే. ఎంత చదువుకున్నారు?
అంటే ఈ మధ్యలో ఈ మధ్యలోనే రిటైర్మెంట్, అంటే పా పాతిక ఇరవై ఏళ్ళు అయిందో రిటైర్మెంట్ అయ్యి.
ఆ పాతిక ఇరవై ఏళ్ళు ఈ మధ్యనా?
అంటే నా చిన్నప్పటి నుంచి అనుకుంటున్నా అనుకొని.
ఆ. ఓకే. ఏం చదువు?
ఇప్పుడు హిందీ పరీక్షలు రాయిస్తారండి.
ఉమ్?
హిందీ పరీక్షలు అలహాబాద్లో రాయిస్తారు.
ఉమ్. హిందీ పరీక్షలు రాయిస్తారా? ఏం చదువు?
చాలా మందికి ఉద్యోగాలు కూడా వచ్చాయి.
అవునా?
ఆ అమెరికాలో ఉంటారు, ఎక్కడ ఇతర దేశాల్లో పోయినారు.
తాతగారే ఉద్యోగాలు ఇప్పిస్తే మీరేం మీరేం అందరికి పాటలు పంచి పెడుతున్నారు అన్నట్టు, వాళ్ళే ఉద్యోగాలు వచ్చి పెడితే.
ఆ ఈ చుట్టుపక్కల ఉద్యోగాలు.
మరి ఎంత చదువుకున్నారు తాతగారు?
ఎవరండి
తాతగారు
ఆయన? ఎంఏలు రెండు చేశారండి.
వామ్మో. మీరేమైనా చదువుకున్నారా?
నేనండి సెవెంత్ వరకు చదివాండి అప్పట్లో.
సెవెంత్. అప్పట్లో సెవెంత్ అంటే బాగా చదవడమే గ్రేట్, సెవెంత్ చదివినట్టు ఇంకా గ్రేట్.
ఏం గ్రేట్ అండి.
ఎందుకు చాలా గ్రేట్ అమ్మా. అప్పట్లో బాల శిక్ష చదివిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చాలా నాలెడ్జ్ ఉంటుంది. అలాంటి సెవెంత్ చదివినంటే సెవెంత్ చదివిన వాళ్ళకి కూడా అప్పట్లో ఉద్యోగాలు వచ్చాయి కదా.
అవును,
మరి తక్కువ ఎట్లయితది? మీ ఎక్కడ చదువుకున్నారు చదువు?
ఇక్కడే అండి ఈ ఊళ్ళో.
ఇక్కడ కాకరవాయి గ్రామమేనా? అప్పుడు కూడా ఉందా మీ ఊర్లో? ఎంత వరకు ఈ ఊర్లో ఎంత వరకు ఉంది ఇప్పుడు?
ఈ తాతగారు హెడ్ మాస్టర్ ఈ ఊరికి. ఇప్పుడు టెన్త్ వరకు ఉందండి.
అప్పుడు సెవెంత్ లాస్ట్, ఎయిత్ వరకు, టెన్త్.
అప్పుడు ఎయిత్ వరకు లాస్ట్, ఇప్పుడు టెన్త్ లాస్ట్. ఇక కాలేజీ పోవాలంటే పిండిపోలు ప్లస్ ఖమ్మం, ఇక ఇతర ఊళ్ళు.
దగ్గరలోనేనా ఇక్కడ?
ఆ దగ్గరనండి, పిండిపోలు దగ్గరే ఖమ్మం, ఇది సూర్యాపేట ఇటు.
ఉమ్, ఉమ్.